ఈ సంబంధం కూడా క్యాన్సిల్ అవుతుందని కల్లా కూడా అనుకోలేదురా.
కానీ ఇలలో జరిగింది అదే కదరా.
అశ్వినికి మరో మంచి సంబంధం తీసుకురావాలరా.
ఎందుకు? అవసరం లేదు.
అదేంట్రా?
సంబంధం నేనే చూశాను.
అలాగా? కుర్రాడెవర్రా?
నేనే.
నువ్వా?
ఏ పనికిరానా?
అది కాదురా.
సంబంధాలు చూస్తున్నావని నీకు తెలుసుగా, అశ్విని చేసుకుంటాను ముందెందుకు చెప్పలేదు?
చెబుదామని అనుకున్నాను కానీ చెప్పలేదు. ఎందుకో తెలుసా? అశ్విని అంటే నాకు చాలా ఇష్టం రా. చిన్నప్పటి నుంచి నేను ఎంతగానో అభిమానించాను. మీరు అశ్వినికి మటన్ కొట్టేవాడు కన్నా మంచి సంబంధం తెస్తారేమో, తెస్తే అశ్విని సుఖపడుతుందని నా ఇష్టాన్ని నాలోనే దాచుకున్నాను. ఇప్పుడు అశ్వినికి ఏ సంబంధం కుదరట్లేదు కాబట్టి చెప్తున్నాను. అశ్వినికి ఇష్టమైతే నేను పెళ్లి చేసుకుంటాను. మాట లేకపోయినా అశ్వినిది ఎంతో అందమైన మనసు. తనని పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాను రా.
రే బ్రహ్మాజీ, ఇన్నాళ్ళు నీ మాటలు విని, నీ చూపులు చూసి, నీ వృత్తి తెలిసి నీది రాతిగుండు అనుకున్నాను రా. కానీ నాకు ఇప్పుడు అర్థమైంది నీ చాలా సున్నితమైన మనసు అని. వెంటనే అశ్వినితో మాట్లాడి పెళ్లి ఏర్పాట్లు చేస్తాను.
అలాగే.
అదేంటి కళ్యాణ తిలకం దిద్దొద్దా? నేను దిద్దొద్దా? ఎవరు దిద్దాలి? దేవుడా? నీకోసం దేవుడు దిగొస్తాడా? ఏడి, ఎక్కడా? గోపి.
ఏంటి?
అశ్విని అక్క పిలుస్తోంది.
ఎందుకు?
తన కళ్యాణ తిలకం నువ్వే దిద్దాలట. మాటతో పాటు జీవితం కూడా మోగపోతుందనుకుంటున్నా మా అక్కకి ఒక దారి చూపించావు. అందుకే తన జీవితం హాయిగా ఉండాలని ఆశీర్వదించి నీ చల్లని చేతులతో కళ్యాణ తిలకం దిద్దమని కోరుకుంటోంది.
వద్దు బాబు, నాకు కాదు మీరు దండం పెట్టవలసింది, అదుగో ఆ దేవుడికి. మీ పెళ్లి జరగటానికి అతను చాలా కష్టపడ్డాడు. వెళ్ళండి బాబు.
రే
thanks రా.
ఏంట్రా, నేనే నీకు thanks చెప్పాలరా.
వస్తాంరా.
వద్దు బాబు, నాకు కాదు మీరు దండం పెట్టవలసింది, అదుగో ఆ దేవుడికి. మీ పెళ్లి జరగటానికి అతను చాలా కష్టపడ్డాడు. వెళ్ళండి బాబు.
రే రే
thanks రా.
ఏంట్రా, నేనే నీకు thanks చెప్పాలరా.
వస్తాంరా.